త్వరగా ఏర్పరిచి ఆమెను అతని చెలికత్తెలను అంతఃపురంలో అతి శ్రేష్టమైన స్థలమందుంచెను. మొర్దెకై నీ జాతిని నీ వంశమును కనుపరచకూడదని ఎస్తేరునకు ఆజ్ఞాపించి ఉండెను గనుక ఆమె తెలుపలేదు. మీకు అర్థమవుతుందని కొంచెం ఎక్కువ చదవాల్సి వచ్చింది. ఎస్తేరు రాణి గురించి మనలో చాలామందికి తెలుసు, ఎంతమందికి గుర్తుందో తెలియదు. కానీ రాణి అయిన ఎస్తేరు, ఆమె మొదటే రాణినా లేకపోతే మధ్యలో రాణి అయిందా? బైబిల్ చదివితే వాక్యం విన్నోళ్ళకి అర్థమవుతుంది. ఎస్తేరు జీవితం ఎలాంటిదంటే, ఒక అనాథ ఎస్తేరు, తల్లిదండ్రులు లేనిదై ఉండెను అని వాక్యంలో ఉంది. ఎస్తేరు తల్లిదండ్రులు ఎలాగ చనిపోయారో రాయబడలేదు, కానీ ఆమె తన పెదనాన్న కొడుకు అంటే మొర్దెకైకి పినతండ్రి కుమార్తె అని ఉంది. అంటే బాబాయ్ వరుస, అన్నయ్య వరుస అవుతాడు. ఆయన పెంచుకున్నాడు. తల్లిదండ్రులు లేనిదని నా బాబాయ్ కూతురు అని చెప్పి పెంచి ఒక స్థితికి తీసుకొచ్చాడు. తల్లిదండ్రులు ఇద్దరు చెరువు పక్కన ఉంటేనే బిడ్డలు మాట వినటం కష్టం. నేను పెద్ద ప్రసంగం ఏం చేయను, కానీ కొద్ది మాటలు నేను ముగించేస్తాను. ఎస్తేరు ఎలాగ పెరిగింది? అహష్వేరోషు రాజు తన భార్యకి ఆయనకి గొడవ జరిగినప్పుడు కొంతమంది ఆడపిల్లల్ని షూషను కోటకు పిలిచారు. అంటే వాళ్ళు ఆ రాజుగారికి నచ్చిన వాళ్ళని రాణిగా చేసుకోవచ్చు అని ఒక ఆలోచనతో ఆ రాజుగారు ప్రకటించడం జరిగింది. అప్పుడు ఆ ఆడపిల్లలందరినీ, ఆ ప్రాంతంలో ఉన్న ఆడపిల్లలందరినీ పోగు చేసుకుని రాజు సన్నిధికి తీసుకెళ్లారు. ఒక సంవత్సరం కాలం పాటు ఆడపిల్లల్ని రాజుగారు మర్యాదల చొప్పున వాళ్ళకి అన్ని భోజన పదార్థాలు కానీ నగలు కానీ వాళ్ళు కోరింది ఇచ్చి, ఎవరు అందంగా ఉంటారో వాళ్ళని రాజుగారు పెళ్లి చేసుకోవాలి అనేటువంటి ఒక ఆజ్ఞ ప్రకారం ఇలాగ జరుగుతుంది. అయితే మొర్దెకై పెంపకం ఎలాంటిది? మొర్దెకై పెంపకం ఈ రోజున కొంతమంది తల్లిదండ్రులతో మాట్లాడుతుంటే మా పిల్లలు అసలు వాళ్ళకే నాకు సంబంధం లేదు అని చెప్పే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వాళ్ళకే నాకు ఏ సంబంధం లేదు, కన్నదెవరు, పెంచింది ఎవరు, సంబంధమే లేనటువంటి మనసిరిగిపోయేటువంటి పనులు పిల్లల ద్వారా జరుగుతున్నాయి, తల్లిదండ్రుల ద్వారా జరుగుతున్నాయి. అలాంటి ఈ దినాల్లో మనం చెప్పగలమా ఎస్తేరులాగా?
మొర్దెకై ఒకే ఒక మాట చెప్పాడు ఎస్తేరుకి ఏమనంటే, అమ్మా నువ్వు రాజు సన్నిధికి వెళ్తున్నావు కాబట్టి నీ జాతిని నీ కులమును ఎవరికి తెలపొద్దు. ఈ రోజుల్లో కులపిచ్చ వల్లే మందిరాలు, కులపిచ్చకే ఈ కులానికి ఒక దేవర, ఆ కులానికి ఒక దేవుడు, గుడులు ఎవరికి వాళ్ళే వెళ్ళేటప్పుడు దారిలో కనపడతా ఉంటాయి. ఇది ఈ ఇంటి పేరటోళ్ళది, పేరు కూడా ఉంటుంది దాని మీద. నేను అన్ని చదువుతూ ఉంటా, ఆశ్చర్యం వేస్తుంది. నేను ఎందుకు చెబుతున్నానంటే దీనమైన స్వభావం, దీనుడుగా ఉన్నవాడే క్రైస్తవుడిగా పనికొస్తాడు. దీనుడే దేవుని ముందు నిలబడతాడు. ఎందుకంటే ఆయన దీనుడు కాబట్టి. పరలోకపు తండ్రి దేవుని సన్నిధి అంటే ఆశ ఉంటే, దీనత్వం ఉంటే ఆయన సన్నిధికి వస్తావు. పొగరబోతులు రాలేరు, ఎంతసేపు కూర్చోలేరు. అహంకారం ఉన్న వాళ్ళు దేవుని పాదాల దగ్గర కూర్చోలేరు. తగ్గింపు జీవితం కలిగిన వాళ్ళు దేవుని దగ్గరికి వస్తారు. మీరు రావట్లేదని నేను అంటలేదు, కానీ కొన్ని పరిస్థితులు బట్టి ఒక్కొక్కసారి ఎవరమైనా రాలేకపోవచ్చు. కానీ మొన్న మనకు భోజనాలు చక్కగా 3 రోజులు ప్రార్థనలు జరిగినాయి. ఆ రోజు మా అక్క, మా బావ వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చారు, 7-8 మంది వరకు. ఇవాళ ఫోన్ చేసింది పొద్దుటి పూట నాకు మా అక్క, ఏమనంటే, మందిరంలో మీ మందిరంలో పరలోకంలాగా ఉందమ్మా, దూరం అయిపోయింది, రాలేకపోతున్నాం. నాగాయలంక నుంచి ఇంకా 10 కిలోమీటర్ల దూరం వాళ్ళ ఊరు బర్రెంకల. అదే దగ్గర అయితే ఎంత బాగుంది మందిరం, పరలోకంలాగుంది. ప్రతి వారం రావాలని ఆశపడుతున్నాను, రాలేకపోతున్నాను అని చెప్పి ఏడుస్తుంది. మనకు తెలుసా మన మందిరం విలువ? మనకు తెలుసా? ఇక్కడ ప్రార్థన అంటే ఎవ్వరూ ఉండరు, కానీ బయట వాళ్ళకి అర్థమవుతుంది. మన విలువ మనకు తెలియదు. దీనమైన స్వభావం, చెప్పిన మాటినే మనస్సు కనుక నీకుంటే నువ్వు మందిరం మానలేవు. నాకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు నేను ప్రార్థన చేసుకుంటే, అయ్యా నువ్వు బ్రతికిస్తే వచ్చే వారం మళ్ళీ వెళ్తానయ్యా, ఇక లేకపోతే లేదు. ఈ రోగం నుంచి ఈ బాధ నుంచి విడిపిస్తే, రాత్రి చాలా బాధ కలిగింది నాకు, ప్రమాదమైంది. దేవుని దయ వల్ల 3 గంటల వరకు ప్రార్థన చేసుకున్నాం. దేవుడు కాపాడి బ్రతికిన తెల్లారి తీసుకొచ్చాడు. మీకు తెలుసా దేవుని విలువ? అయ్యా బ్రతికిస్తే రేపు పొద్దున ఆదివారం వెళ్ళి వాళ్ళందరినీ చూస్తానయ్యా. ఒక్క క్షణం చాలండి జీవితం నాశనం అయిపోవటానికి. తల్లిదండ్రులు లేనిది ఏం చేస్తుంది? తల్లిదండ్రులు లేని ఆడపిల్లని అదుపు చేయగలుగుతారా? చిన్న తండ్రి పెంపకంలో ఎస్తేరు ఏం నేర్చుకుందంటే దీనత్వం నేర్చుకుంది. చెప్పాడమ్మా, తక్కువ కులం వాళ్ళని హేళన చేయొచ్చు, కానీ ఒక ఏ ఉద్దేశంతో దేవుడు నిన్ను శూషను కోటకు తీసుకెళ్ళాడో గుర్తుపెట్టుకో. నీ జాతిని నీ కులాన్ని చెప్పొద్దు, చెప్పాల్సిన అవసరం లేదు మనకి. మన దేవుడు సజీవుడు, పరలోకపు తండ్రి. ఎవరి ముందో తెలియచేసుకోబాకు.